Anganwadi tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్న అప్డేట్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో పోషన్ ట్రాకర్ యాప్ నందు T H R F R S నందు eKYC లేదా ఫేస్ క్యాప్చరింగ్ చేయకుండా స్కిప్ ద్వారా సబ్మిట్ చేసినటువంటి వారికి మళ్ళీ కూడా మనము eKYC face capturing అనేది రిజిస్టర్ చేయొచ్చు అన్నమాట. అది ఏ విధంగా చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you. మనం ఇక్కడ పోషన్ ట్రాకర్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మనకు T H R H C M అనేది కొందరు అంగన్వాడీ టీచర్స్కి వస్తున్న డౌట్ ఏంటంటే, మేము T H R హెచ్సిఎంని అయితే సబ్మిట్ చేశాము ట్వంటీ ఫైవ్ డేస్కి, ఇప్పుడైతే మాకు అక్కడ ఓపెన్ అని చూపి T H R అని చూపించట్లేదు. కాబట్టి అటువంటి వారికి మేము eKYC తర్వాత ఫేస్ క్యాప్చరింగ్ పెండింగ్ ఉంటే మేము ఏ విధంగా సబ్మిట్ చేసుకోవాలనేది డౌట్ వస్తుందన్నమాట. అది ఏంటంటే వాస్తవ విషయంగా మనకి ఏమైందంటే, మనకు జూలై ఒకటి నుంచి T H R distribution అనేది ఖచ్చితంగా ఈ eKYC మరియు ఎఫ్ఆర్ఎస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఆ డిస్ట్రిబ్యూషన్ అనేది మ్యాండేటరీ చేసిన నేపథ్యంలో మనం ఏం చేయాలంటే, ఇప్పుడు చాలామంది అంగన్వాడీ టీచర్ వితౌట్ వెరిఫికేషన్తో సబ్మిట్ చేయడం జరిగింది అనమాట ట్వంటీ ఫైవ్ డేస్. ఆ విధంగా అయితే చేయకూడదు. ప్రతి ఒక్క బెనిఫిషరీస్ కూడా ఫేస్ వెరిఫికేషన్ ద్వారానే T H R అనేది సబ్మిట్ అనేది చేయాల్సి ఉందన్నమాట. సో అలా సబ్మిట్ చేసిన వారికి ఈ మంత్లో మళ్ళీ ఓపెన్ అనేది కాదనమాట T H R submission అనేది చేయడానికి. కాబట్టి అటువంటి వారికి eKYC మరియు Face Capture ఏ విధంగా చేయాలి, ఎక్కడ చేయాలనేది చాలామంది డౌట్స్ అయితే వస్తున్నాయన్నమాట అంగన్వాడీ టీచర్స్కి. అటువంటి వారి కోసమే మనం ఈ వీడియో అయితే చేయబోతున్నామండి. మొదటగా చూద్దామండి. మనం మొదటగా డైలీ ట్రాకింగ్లోకి వెళ్తాము. డైలీ ట్రాకింగ్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకు చూడండి, వెళ్ళిన తర్వాత చూడండి హెచ్సిఎంలోకి వెళ్తే, హెచ్సిఎంలోకి వెళ్ళిన తర్వాత మనం ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే తీసుకుందామండి. తీసుకుంటే ఇక్కడ చూడండి, మనకు T H R అనేది మనకు ఇక్కడ డిజేబుల్లో ఉందన్నమాట. సో ఇక్కడ వీరికి మిగతా వారికి అయితే T H R చేయడానికైతే అవకాశం ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఈ వీరికైతే ఆల్రెడీ T H R అనేది సబ్మిట్ చేయలేదు, సబ్మిట్ చేసేసారనమాట. సో మళ్ళీ ఈ మంత్లో మళ్ళీ అనేది ఓపెన్ కాదు. ఇటువంటి లబ్ధిదారులకి eKYC లేదా ఫేస్ క్యాప్చరింగ్ పెండింగ్ ఉందనుకోండి, ఇక్కడ ఎక్కడ చేయాలి మేము అని చెప్పేసి ఒక డౌట్ వస్తుందన్నమాట. సో ఇలాంటి వాటికి మనకు ట్వంటీ త్రీ పాయింట్ సెవెన్ వర్షన్లో మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్ అయితే చూద్దాము. eKYC face capturing చేసుకునేది చూడండి, ఇక్కడ మనం బెనిఫిషరీస్లోకి వెళ్ళాలి. వెళ్తే ఇక్కడ మనం ఏదైతే ఇందాక చూసామో మధ్యలో జయరాణి అని చెప్పేసి అక్కడ వీరికి చూస్తే ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ face capture for the beneficiaries incomplete which is important for enabling T H R H C M distribution అని చెప్పి ఇచ్చారనమాట. సో మనకు జూలై ఒకటి నుంచి మ్యాండేటరీ చేసిన నేపథ్యంలో మనం ఖచ్చితంగా వీరికైతే T H R twenty five days అయితే సబ్మిట్ చేయడం జరిగింది. సబ్మిట్ చేసినా కానీ కూడా face capture eKYC పెండింగ్ ఉంటే మనం సబ్మిట్ చేసుకోవాలన్నమాట. చూడండి, చాలామంది టీచర్స్ ఇక్కడ కూడా ఏమనుకుంటున్నారంటే మేము eKYC కంప్లీట్ చేశాం కదా, మళ్ళీ ఇంకా ఏం చేయాలని చెప్పి ఇచ్చాడనమాట. సో వీరికి eKYC స్టెప్ మాత్రమే కంప్లీట్ అయిందనమాట. సో సెకండ్ స్టెప్ వచ్చేసి మనకు ఏముంది, ఫేస్ క్యాప్చరింగ్ అనేది ఉంది కదండి మనకు. ఆ ఫేస్ క్యాప్చరింగ్ అనేది కూడా మనం ఇక్కడ నుంచి చేయాలన్నమాట. ఈ వీరికైతే already T H R twenty five days submit చేశారు కాబట్టి డైలీ ట్రాకింగ్లో ఫేస్ క్యాప్చర్ అనేది ఓపెన్ కాదనమాట. సో మన బెనిఫిషరీస్లోకి రావాలి. బెనిఫిషరీస్ మీద టచ్ చేస్తే మనకి ఈ విధంగా అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ చూస్తే మనకు eKYC ఒకటి మాత్రమే కంప్లీట్ అయింది. సెకండ్ వచ్చేసి ఫేస్ క్యాప్చర్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉందన్నమాట. అటువంటి వారికి ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, మనకు ప్రొసీడ్ అని ఉంది కదా, ఈ యొక్క ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు చూడండి, ఇప్పుడు ఆల్రెడీ మనము ఏదైతే eKYC చేసామో ఆ eKYC ఫోటో అనేది ఇక్కడ ఇటు సైడ్ అయితే రావడం జరుగుతుందన్నమాట. చూడండి, eKYC ఒకటి కంప్లీట్ అయింది. తర్వాత ఏమన్నారు, ఈ eKYC ఫోటోకి మనము ప్రజెంట్ ఫోటోని అయితే ఫేస్ క్యాప్చర్ అనేది చేయాలన్నమాట. సో ఇక్కడ టచ్ చేస్తే మనకు తెలుసు కదండి, కెమెరా అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఈ యొక్క ఈకేవైసీలో ఉన్న ఫోటోని మనమైతే ఫేస్ క్యాప్చర్ చేయాలి. ఫేస్ క్యాప్చర్ చేసి మనము సబ్మిట్ చేస్తే మనకు వెరిఫై అయిందంటే ఫేస్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుందన్నమాట. సో అప్పుడు eKYC ఫేస్ వెరిఫికేషన్ రెండు స్టెప్స్ కూడా కంప్లీట్ అవుతాయన్నమాట. సో ఇది ఖచ్చితంగా మనకు జూలై ఒకటి నుంచి T H R డిస్ట్రిబ్యూషన్లో మన డిపార్ట్మెంట్ వారు మ్యాండేటరీ చేశారు కాబట్టి సెంట్రల్ స్టేటు మనం ఖచ్చితంగా eKYC మరియు ఫేస్ క్యాప్చరింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూద్దామండి, మళ్ళీ మనము ఒక ఒక బెనిఫిషరీని అయితే ఇంకోటి తీసుకుందాము. ఇప్పుడు ఒక ప్రెగ్నెంట్ని అయితే తీసుకుందామండి. ఇక్కడ నుంచే మనం అనేది సబ్మిట్ చేయొచ్చు. ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. ప్రొసీడ్ మీద టచ్ చేస్తే వీళ్ళకి ఆల్రెడీ చూడండి eKYC అనేది కంప్లీట్ అయిందనమాట. సో మళ్ళీ తర్వాత ఏంటంటే ఆ eKYC మనం ఇక్కడ యాక్సెప్ట్ అనేది చేయాలి. చేస్తే ఇక్కడ చూడండి, eKYC ఎవరికైతే చేశామో వారి యొక్క ఫోటో అనేది ఇక్కడ ఆధార్ రిజిస్ట్రేషన్ ఏదైతే అయిందో యాప్లో ఆ ఫోటో అనేది ఇక్కడికి రావడం జరుగుతుందన్నమాట. eKYC కంప్లీట్ అయితే వీరికి మనము ఫేస్ క్యాప్చర్ అనేది సెకండ్ స్టెప్ అనేది చేయాలన్నమాట. వారి ఫేస్ క్యాప్చర్ చేసి సక్సెస్ఫుల్ వచ్చి మనకు ఫేస్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అనేది రావడం జరుగుతుందన్నమాట. సో ఇంకొకటి ఇలా eKYC కూడా పెండింగ్ ఉన్నట్టయితే ఒకటి చూద్దామండి. మనము బ్యాక్ వద్దాము.
తర్వాత చూద్దామండి THR చిల్డ్రన్స్లో చూద్దాము. ఇక్కడ చూడండి, ఒక నేమ్ అయితే తీసుకుందాం. ఇక్కడ నేను ఒక నేమ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ పేరు మీద టచ్ చేస్తే మనకు చూడండి ఇక్కడ eKYC and face capture for the beneficiary are incomplete అని చెప్పి రావడం జరిగిందనమాట. eKYC కా చేయలేదు, తర్వాత Face Capture అనేది కూడా రెండు అనేది ఈ యొక్క బెనిఫిషరీకి చేయలేదన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు eKYC అనేది మనకు ఏం లేదనమాట, ఎంటీ ఉంది ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏం చేయాలంటే మనం eKYC కోసము మరియు ఫేస్ క్యాప్చరింగ్ కోసం ఇక్కడ ప్రొసీడ్ అని ఉంది కదండి, మనం ఈ ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఏమవుతుందంటే మొదటగా మనం eKYC చేయలేదు కాబట్టి మనము ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకు డిజీ లాకర్ కాసేపు ఇలా ఉండి మళ్ళీ మనకు సర్వర్ ఫాస్ట్గా ఉంటే ఆటోమేటిక్గా ఈ విధంగా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్పేసి వస్తుంది. మనం ఇక్కడ ఆధార్ నెంబర్ క్యాప్చర్ ఎంటర్ చేద్దాం. మనం ఆధార్ మరియు క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఆధార్లో రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వెళ్తుంది. మనము వారితో ఓటీపీ అనేది తీసుకోవాలి బెనిఫిషరీస్తో. మనము క్యాప్చాన మనం ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ మీద అక్కడ మనకు ఓటీపీ ప్రొసీడ్ కొట్టిన తర్వాత ఓటీపీ అనేది సక్సెస్ అయిన తర్వాత చూడండి మనకు ఇక్కడ చూస్తే eKYC అనేది కంప్లీట్ అయిందని చెప్పి చెప్పడం అనమాట. సో ఇది నేను ఇంకొక పేరుకు చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూస్తే మళ్ళీ పైన కూడా మనకు ఫేస్ క్యాప్చరింగ్ అనేది పెండింగ్ ఉందని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే eKYC అండు లేదనమాట. ఎందుకంటే eKYC కంప్లీట్ అయింది కాబట్టి eKYC పెండింగ్ చూపించకుండా ఓన్లీ Face Capture పెండింగ్ ఉందని చెప్పి చెప్తున్నాడు అనమాట. సో ఇలాంటి వాటికి మనకు వీరికైతే eKYC కంప్లీట్ అయింది మనం ఇందాక చేసిన విధంగా. తర్వాత వచ్చేసి ఫేస్ క్యాప్చరింగ్ పెండింగ్ ఉంది కాబట్టి మనం ప్రొసీడ్ మీద టచ్ చేసి మనకు కెమెరా అనేది ఎనేబుల్ అవుతు ఓపెన్ అవుతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఎవరికైతే మనం eKYC చేసామో ఆ ఫోటో అనేది రావడం జరుగుతుంది. తర్వాత ఫేస్ క్యాప్చర్ అనేది మనం చేయాలి కాబట్టి ఇదే బెనిఫిషరీస్కి మనము ఇక్కడ మనం ఫేస్ క్యాప్చర్ చేయాలి. ఇక్కడ బాబు ఫోటో ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ రీక్యాప్చర్ ఫోటో అని ఉంది కదా కింద, సో ఇక్కడ మనము ఈ రీక్యాప్చర్ మీ ఫోటో మీద టచ్ చేసి ఈకేవైసీలో ఉన్న ఫోటోకి మనము మ్యాచ్ చేయాలన్నమాట. అంటే మనం ఫేస్ని క్యాప్చర్ చేసి వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ చేస్తే ఆడికి eKYC మరియు Face Capture రెండు అనేది కంప్లీట్ అవుతాయి అన్నమాట. సో ఆ విధంగా మనం అయితే ఖచ్చితంగా eKYC మరియు ఫేస్ క్యాప్చరింగ్ని అయితే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనము టీహెచ్ఆర్ని వితౌట్తో చేసిన వాళ్ళు కూడా ఇదే మంత్లోనే మళ్ళీ మనము eKYC మరియు Face Capture అనేది చేయాల్సి ఉంటుంది అన్నమాట.
మనం ఇంకొక బెనిఫిషరీకి చూస్తే ఇక్కడ చూడండి, నేనైతే ఇప్పుడు ఒక ఈ నేమ్ అయితే తీసుకుంటున్నాను. వీరికి టీ eKYC మరియు ఫేస్ క్యాప్చరింగ్ కంప్లీట్ అయింటే ఏ విధంగా మనకు అక్కడ చూపిస్తుందని చెప్పి ఇక్కడ చూడండి, పేరు మీద అయితే టచ్ చేశాను. టచ్ చేసి చూడండి, ఈ బెనిఫిషరీకి మనము eKYC మరియు చైల్డ్ యొక్క ఫేస్ క్యాప్చరింగ్ అనేది కంప్లీట్ అయిందనమాట. సో రెండు కంప్లీట్ కావడం వల్ల మనకు చూడండి ఇక్కడ ఎటువంటి ఇక్కడ మనకు ఒక పాపప్ అనేది ఏది రాలేదన్నమాట. eKYC కానీ క్యాప్చర్ ఫేస్ క్యాప్చర్ కానీ పెండింగ్ లేవని చెప్పి ఉన్నాయని చెప్పేసి లేదనమాట. సో మనకు ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకోవాలండి. ఈ విధంగా కంప్లీట్ చేసుకోవడం ఎందుకంటే మనకు జూలై ఒకటో తారీఖు నుంచి కూడా THR ఎఫ్ఆర్ఎస్ అనేది మ్యాండేటరీ, ఖచ్చితంగా ఎఫ్ఆర్ఎస్ ద్వారా ఇవ్వాలని చెప్పి చెప్పడం వలన మనం ఈ విధంగా అయితే మనం కంప్లీట్ చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ మనం T H R twenty five days చేసినా కానీ కూడా మనం డైలీ ట్రాకింగ్తో పని లేకోకుండా మనం బెనిఫిషరీస్లోకి వెళ్ళి మనము బెనిఫిషరీస్ మీద టచ్ చేసి ఈ విధంగా eKYC మరియు ఫేస్ క్యాప్చరింగ్ అనేది ప్రతి ఒక్క బెనిఫిషరీస్ కూడా పూర్తిగా కంప్లీట్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇదండి మనకు ఈ వీడియోలో ఉన్నటువంటి ముఖ్య సారాంశం అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీతోటి అంగన్వాడీ టీచర్లు కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.